andhra pradesh లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. అయితే ఢిల్లీలో ఉన్న హైకమాండ్ కేంద్ర ఎన్డీఏ సర్కార్కు ఇప్పుడు చాలా వ్యూహాత్మకంగా andhra pradesh వైపు అడుగులు వేస్తుందా? గతంలో చేసిన తప్పులను మళ్ళీ అదే తప్పుల్లో అడుగులు వేస్తే ఇబ్బంది అవుతుందని కేంద్ర పెద్దలు ఇప్పటికే గ్రహిస్తున్నారా? ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఏంటకి అసలు మ్యాటర్కి వెళ్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించి జతగట్టాల్సిన అవసరం, ఆ ప్రెషర్ కేవలం జనసేన అధినేత పవర్ స్టార్ pawankalyan నుంచే తీసుకొచ్చినారు అనేది క్లియర్ కట్గా బీజేపీ వాళ్ళు చెప్తున్నమాట. మొదట్లో అసలు టీడీపీతో జతగట్టాల్సిన అవసరమే మాకు లేదు అని, అసలు chandrababu అనే వ్యక్తితో పొత్తులోకి పోయే పరిస్థితి ఉండదు అని తెగేసి చెప్పిన కేంద్ర పెద్దలు అనూహ్య పరిణామాల నేపథ్యంలో జతగట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇక్కడ మెయిన్గా క్రియాశీలక పాత్ర పోషించింది మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ pawankalyan అని చెప్పక తప్పని పరిస్థితి. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి పొజిషన్లో chandrababu నాయుడును ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అధికారంలో ఉన్న వాళ్ళు తన యొక్క స్కిల్ స్కామ్ను బయటపెట్టి అక్రమాలు చేశాడు, సెల్ కంపెనీలను సృష్టించాడు, అవినీతి చేశాడని అరెస్టు చేశారు. దీన్ని పర్ఫెక్ట్గా వాడుకోగలగడంలో pawankalyan, chandrababu సక్సెస్ అయ్యారు. ఇక్కడే టీడీపీ జనసేనకు మొదట బీజం పడింది. ఆ తర్వాత chandrababuతో జతగట్టి నేను ప్రయాణం చేస్తాను, ఖచ్చితంగా ఖచ్చితంగా బీజేపీని కూడా ఇక్కడికి తీసుకొస్తానని pawankalyan ఒక సంచలనాత్మకమైన అంశాన్ని తెరపైకి తేవడం జరిగింది. కాస్త లేట్ అయినప్పటికీ బీజేపీ ఇక వేరే ఇతర పరిస్థితులు ఏమీ లేనందున ఖచ్చితంగా పవన్ వెంట నడవాల్సిన పరిస్థితి వచ్చింది. పవన్ను కాదని తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలవకుండా సపరేట్గా జనసేనకు సంబంధించిన పార్టీతో కాకుండా బీజేపీ సపరేట్గా ఎన్నికలకు పోగలిగితే ఖచ్చితంగా ysrcpparty ఘన విజయం సాధిస్తుంది గనక అక్కడ ఓటు చీలకుండా బ్రేక్ చేసే కార్యక్రమంలో భాగంగానే జనసేనతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పవన్ కళ్యాణ్తో ఇక బీజేపీ అడుగులు వేసింది. కట్ చేస్తే ఇప్పుడు ఆ అడుగులు వేసినందుకు చాలా వ్యూహాత్మకంగానే బీజేపీ ముందు నుంచి ప్రయాణిస్తుంది. తెలంగాణలో కూడా టీడీపీ బీజేపీ విడిపోయింది. అప్పుడు ఎందుకు విడిపోయిందంటే బీజేపీ ఉన్న శ్రేణుల్లో ఒపీనియన్, బలమైన ఒపీనియన్ ఉంది. ఒంటరిగానే మనం వెళ్ళాలి, ఇలా పొత్తులతో పోతే ఎన్నటికీ ఎదగ ఎదగలేం, ఎదగనివ్వరు అన్న భ్రమ బీజేపీలో బలంగా ఉండడం వల్ల తెలంగాణలో బయటకు వచ్చారు. andhra pradesh లో కూడా కలవడం ఇష్టం లేకపోయినప్పటికీ పరిస్థితుల ప్రభావం చచ్చినట్టు కలవాల్సిన పరిస్థితి వచ్చింది, కలిశారు. కానీ వాళ్ళు మొదటి నుంచి కూడా చాలా జాగ్రత్తగానే ఉంటున్నారు. ఎన్నికల్లో ఫ్యా మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు కూడా కనీసం బీజేపీకి సంబంధించిన అధ్యక్షుడు కనీసం ఆ మేనిఫెస్టోని తన చేయితో కూడా పట్టుకోలేదు. ఎందుకు? తనకు తెలుసు ఇచ్చిన ఈ హామీలు ఏవి కూడా అమలయ్యే పరిస్థితి ఉండదని, తనకు తెలుసు ఇదంతా ఒక మోసపూరితమైన ఒక క్రియ అని.
అందుకే బీజేపీ చాలా పకడ్బందీగా దూరం ఉంది. ఇక ఆ తర్వాత కూడా ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు, గెలిచారు, కూటమి అధికారంలోకి వచ్చింది, టీడీపీ అధికార పరిపాలన సాగిస్తుంది, జనసేన కూడా ఉంది. కానీ బీజేపీ మాత్రం ఇప్పుడు ఎటు పోలేని పరిస్థితిలోకి వచ్చేసారు. ఎందుకయ్యా అంటే pawankalyan ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్తో జతగట్టి ఉంటేనే బీజేపీకి బలం, బీజేపీ పుంజుకుంటుంది. కానీ ఇక్కడ టీడీపీతో ఉన్నంతకాలం పెద్దగా పైకి రాము. ఇక్కడ వన్ మ్యాన్ షో మాదిరిగా andhra pradesh లో జగన్, టీడీపీ, chandrababu ఇద్దరి మధ్య పోరుంటుంది కాబట్టి ఇక్కడ గెలిస్తే ఏమీ కాకుండా పోయిన పరిస్థితి ఇప్పుడు కూటమిలో మెయిన్గా కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ పైనే పడుతుంది. బీజేపీకి సొంతంగా ముందుకు రావాలన్నా, ఏ ఇతర కారణాలతో బయటికి రావాలన్నా ముందుగా ఆలోచించేది బీజేపీ టీడీపీ నుంచి ఎలా బయటికి రావాలనేది. వాళ్ళు ఒక అవకాశం కోసం వెయిట్ చేస్తున్నారు. కనీసం ఏడాది కాలం పూర్తయింది. ఏడాది కాలంలో అరాచకాలు ఎక్కువైపోయాయి, పరిపాలన వేగం కూడా తగ్గింది, చాలా తప్పులు చేసుకుంటూ పోతున్నారు, అప్పుల ఉబ్బిలో andhra pradesh మునిగి తేలుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీకి మరింత వ్యతిరేకత ప్రజల నుంచి గట్టిగా వినబడితే మొదట బయటకు వచ్చేందుకు బీజేపీ సిద్ధంగా ఉంది. బయటకు రావడమే కాదు, జనసేన అధినేత pawankalyan చేత కూడా బయటకు లాగించే కార్యక్రమం కూడా బీజేపీ పెద్దలు చేసేందుకు ఎంతో కాలం పట్టదు. ఇదంతా కూడా బీజేపీ చాలా పక్కడ్బందీ వ్యూహంలో భాగంగానే చూస్తుంది. ఇక జగన్తో అటు విభేదాలకు పోకుండా, ఎందుకంటే జగన్ దగ్గర నలభై ఒక్క పర్సెంట్ ఓటు బ్యాంక్ చాలా దృఢంగా బలంగా ఉంది. అది కూడా తన ఒక్కరిని చూసి వచ్చిన బలం అదంతా కూడా. ఈ తెలుగుదేశం మాదిరో జనసేన మాదిరో బీజేపీ అక్కడ ఇక్కడ ఇక్కడ అంత అలా కాకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఓటు బ్యాంకు చాలా పెద్దది కాబట్టి జగన్తో ఎలాంటి విభేదాలకు పోకుండా ఆయనకు ఒక మిత్ర బంధంగా ఉంటూ కూటమి తెలుగుదేశం పార్టీకి అయితే చెక్ పెట్టేందుకు ఇక్కడ బీజేపీ వ్యూహాలతో సిద్ధంగా ఉంది. ఎప్పుడు ఎక్కడ అవకాశం దొరికినా ప్రతిపక్షంలోకి డైరెక్ట్గా బీజేపీ వచ్చేందుకు, ప్రశ్నించేందుకు సిద్ధంగా ఉంది. ప్రశ్నించాల్సిన అవసరం, ప్రశ్నించాల్సిన గొంతున్నప్పుడే ప్రజల అభిమానం వస్తుంది, అభిమానం పెరిగిద్ది, పార్టీకి గ్రాఫ్ పెరిగిద్ది. కానీ ఈరోజు కూటమిలో భాగంగా ఉన్న ఎన్డీఏ సర్కార్ సైలెంట్గా ఉంటే రేపొద్దున ఈరోజు వచ్చినంత ఓటు బ్యాంక్ కూడా రేపు రాదు, దాంట్లో డౌటే లేదు. ఇక్కడే బీజేపీ తమ స్ట్రాటజీని పూర్తిగా మార్చుకుంటున్నారు. అతి త్వరలో బీజేపీ ఎక్కడ ఎవరికి చెక్ పెడుతుందో మీరే చూడండి ఖచ్చితంగా అంటున్నారు నిపుణులు. తెలంగాణలో అదే జరిగింది, andhra pradesh లో ఖచ్చితంగా జరుగుతుంది. andhra pradesh లో ఇప్పుడు ఏం చేసినా రాజకీయాల్లో పూర్తిగా జగన్ chandrababu మధ్య ఉంది. వీళ్ళిద్దరిని ఎవరైనా ఒక పార్టీని వీక్ చేయగలిగితేనే అప్పుడు మనగడ ఉంటుంది అన్నదే బీజేపీ ఆలోచన. ఎలాగో జగన్ ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి మైలేజ్ పెంచుకునే దిశగానే ఉంటుంది కాబట్టి, తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ అధికారంలో ఉన్నప్పటికీ ఆ క్రేజు ఆ మైలేజ్ లేదు కాబట్టి అప్పులు ఉబ్బి చేసేవి తప్పులు అయినప్పుడు ఖచ్చితంగా ప్రజల వ్యతిరేకత విపరీతంగా పెరుగుతుంది కాబట్టి ఈ విపరీతంగా పెరిగే కార్యక్రమంలోనే బీజేపీ బయటకు రావాలని చూస్తుంది. బయటకితో పాటు జనసేన పార్టీ అధినేత pawankalyan కూడా ఖచ్చితంగా బయటకు వస్తారు. ఇద్దరు బయటకు వస్తే మాత్రం ఏపీ రాజకీయాలు అక్కడికక్కడే కుప్పగూలే పరిస్థితి కూడా స్పష్టంగా కనబడుతున్నాయి.
ఏదేమైనా ఒక స్ట్రాటజికల్ మూవ్తో andhra pradesh రాజకీయాలు కదులుతున్నాయనే దానికి క్లియర్గా ఇండికేషన్ కనబడుతుంది. బీజేపీకి కావాల్సింది ఒక స్ట్రాటజీ. ఆంధ్రప్రదేశ్లో పాగా వేయాలి, ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలి. కూటమితో ఉంటే ఇలా ప్లేస్ దొక్కదు. అలా థర్డ్ ప్లేస్లోనైనా కనీసం ఉండాలి అంటే ఏదో ఒక పార్టీని అనగదొక్కాలి. ఆల్రెడీ బలమైన పార్టీలో ysrcpparty, tdpparty already బలంగా ఉన్నాయి. ఇక అటు ఇటు కాకుండా జనసేన పార్టీ కూడా పుంజుకుంటుంది. మరి ఇక్కడ జనసేనతో జతగట్టి రాబోయే కాలంలో ప్రయాణం చేయగలిగితేనే బీజేపీకి చాలా బిగ్ అడ్వాంటేజ్ ఉంటుందనేది బీజేపీ చూస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో థర్డ్ ప్లేస్లో ఉన్న బీజేపీతో కలిసి ముందుకు వెళ్ళాలి అనే దానికి బీజేపీ ఎప్పుడు కూడా లైన్ క్లియర్గానే పెట్టుకుంది. టీడీపీతో కానీ జనసేన తెగింపులు చేసుకుంటుందా లేదంటే బీజేపీ వీళ్ళందరికన్నా ముందుకు తెగదెంపులు చేసుకుంటుందా అన్నది పెద్ద క్వశ్చన్. ఒక దశ వచ్చినప్పుడు B J P will be the first to come out అనేది క్లియర్గా చాలామంది చెప్తున్నారు రాజకీయ నిపుణులు. andhra pradesh బీజేపీ వ్యవహారాల్లో బాగా తెలిసిన వాళ్ళు కూడా చెప్పేది ఏంటయ్యా అంటే వెయిటింగ్ ఫర్ వన్ ఆపర్చునిటీ. అంటే ప్రజల్లో కనుక chandrababu పరిపాలన పట్ల అసంతృప్తిగా బాగా పెరిగితే బీజేపీ జనసేనను కూడా బయటకు లాగే ప్రయత్నం చేస్తుంది. ఓకే, కానీ ఆ సంతృప్తి ఎప్పుడు పెరగలేదు. ఇంకెందుకంటే అసంతృప్తి పెరిగితే కానీ ఆ ప్రయోజనం మళ్ళీ జగన్కే వస్తుంది అల్టిమేట్గా. కానీ వీళ్ళకి రాదు కదా, కూటమిలో భాగంగా ఉన్నప్పుడు రాదు కదా. సో అందువల్ల ఈ జస్ట్ సింపుల్ వెయిటింగ్ ఒక అవకాశం కోసం. టీడీపీ పట్ల అసంతృప్తి పెరిగిన రోజున pawankalyan అలాగే pawankalyan ఉపయోగించుకొని బీజేపీ బయటకు పోవాలని ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య మీడియా అధినేత, టీడీపీకి సంబంధించిన వ్యక్తి ఏబిఎన్ రాధాకృష్ణ గారు వీకెండ్ కామెంట్లో కూడా ఆయన కూడా pawankalyan ముందు పెట్టి తెలుగుదేశానికి తామే ప్రత్యామ్నాయం కావాలన్నది బీజేపీ అధిష్టానం యొక్క లక్ష్యము అని కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పారు. ఇది రాధాకృష్ణ అని చెప్పాడు అంటే దానికి చాలా పెద్ద అథెంటికే ఉంటుంది టీడీపీకి. ఎందుకంటే ఏ ఇతర వ్యక్తులు చెప్పినా పట్టించుకొని ఎల్లో మీడియా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు చెప్తే మాత్రం పట్టించుకుంటుందా లేదో ఇక వాళ్ళ ఇష్టం. Andhra Pradesh B J P struggling for a political context, political space అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒక స్పేస్ కోసం బీజేపీ గట్టిగా ప్రయత్నిస్తుంది. మరి ఆ పే స్పేస్ను జనసేనను అడ్డు పెట్టుకొని తెచ్చుకోవాలనుకుంటుంది. జనసేన పవన్ను అడ్డు పెట్టుకొని వాళ్ళు ఎదగాలనుకోవడంలో ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది రాబోయే ఇరవై తొమ్మిది ఎన్నికలు. అంటే టీడీపీకి ఎప్పుడో దగ్గర బ్రేక్ పడక పెట్టక తప్పని పరిస్థితి రాబోయే కాలంలో ఉంటుంది.